నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. కాకినాడ జిల్లా తుని మండలం ఎస్ అన్నవరం ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం అధ్యక్షుడిగా పోలిశెట్టి రామలింగేశ్వరరావు నామినేట్ అయ్యారు. రాజకీయ పురిటిగడ్డ ఎస్ అన్నవరం మేజర్ పంచాయతీలో పట్టుబిగించిన తెలుగుదేశం పార్టీ పదవుల పందేరంలో ఎస్ అన్నవరానికి తగిన గుర్తింపు ఇచ్చింది. ఈ నేపథ్యంలో రాజకీయ దిగ్గజం స్వర్గీయ పోలిశెట్టి అబ్బాయి గారి అబ్బాయికి పదవి యోగం కల్పించారు పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు. కలిసొచ్చిన పూర్వ నాయకులు సముచిత స్థానం కల్పిస్తున్న యనమల ఎస్ అన్నవరం సొసైటీ అధ్యక్ష బాధ్యతలను రామలింగేశ్వరరావు అప్పగించారు. తనపై యనమల ఉంచిన గురుతర బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించి రైతుల అవసరాలకు అనుగుణంగా పనిచేస్తానని రామలింగేశ్వరరావు చెప్పారు. రామలింగేశ్వరరావును తుమ్మలపల్లి నాని, ఉగ్గిన శ్రీను, సకురు నాకు, కంకిపాటి రమణ, సాకారాము, చోడిశెట్టి శివరాం, గర్లంక నానాజీ, ప్రకడ వెంకటసూరి, దాసరి బాబ్జీ తదితరులు అభినందించారు.
అందరికీ నమస్కారం. పెద్దలు, పూజ్యులు, నా పితృ సమానమైనటువంటి యనమల రామకృష్ణ గారికి గురువర్యులు, తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు దివ్యమ్మ ఆశీస్సుల మేరకు నాకు ఇచ్చిన కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్ష పదవి ఈ నిన్నే నాకు ఆర్డర్ వచ్చింది. దీనికి సంబంధించిన రైతాంగం, మా బ్యాంకు టర్నోవర్ 35 కోట్లు, దాన్ని ఇంకా నేను డబల్ చేస్తానని పెద్దాయన రామకృష్ణ గారు, దివ్యమ్మ ఆశీస్సులతో రైతులందరూ సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు దీన్ని ఇంకా డబుల్ చేసి పెద్ద పరువు నిలబెడతానని, కోఆపరేటివ్లో ఉన్న అవకతవకలు ఏదైనా సరే బయటికి తీసి సొసైటీని ఒక రూట్లో తీసుకొస్తానని మీ అందరి సమక్షంలో నేను నీకు మాటిస్తున్నాను. నా సంతోషం ఈ పదవి రావడం. అయినా సరే నేను పెద్దని ఇప్పుడు పదవి కానీ ఏది కానీ నేను అడగలేదు. మా ఫ్యామిలీ ఉన్న గౌరవం, మా నాన్నగారు ఉన్న అభిమానం కొద్ది ఇచ్చారు. అది పెద్ద ఆయనకి మాట రాకుండా సొసైటీని ముందుకు తీసుకెళ్తానని ఈ సభాముఖంగా మాటిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గురువారి రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, దివ్యమ్మ, మన దివ్యమ్మ ఎమ్మెల్యే గారు దివ్యమ్మ గారికి, అశోక్ బాబు గారికి, నా సహచర నాతో పనిచేసిన మా ఎస్ఎన్ఆర్ పంచాయతీ కూటమి నాయకులు, అలాగే 3 మండలాల ప్రెసిడెంట్లు, మార్కెట్ యార్డ్ చైర్మన్, లా చైర్మన్ గారికి అందరికీ ఇంకోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
గౌరవనీయులు యనమల రామకృష్ణుడు గారు, మా తుని నియోజకవర్గ ఎమ్మెల్యే యనమల దేవి గారు, వారి ఆశీస్సులతో నా సోదరుడు రామలింగేశ్వరరావు గారికి ఎస్ అన్నవరం కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా బాధ్యతలు అప్పగించినటువంటి కూటమి నాయకులకు, మామూలుగా నియోజకవర్గ పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. అయితే నియోజకవర్గంలోనే ఎస్ అన్నవరం గ్రామం అంటే ఒక ప్రత్యేకత. ఆ ప్రత్యేకతని నాయకులుగా మీరు కూడా గుర్తించి మా సోదరుడికి పదవి ఇవ్వడం అనేది బాగా హర్షణీయం. ఎస్ అన్నవరం గ్రామం అంతా కూడా నిన్న సంబరంగా మారింది. నిన్న రామకృష్ణుడు గారు తీసుకున్న నిర్ణయం, పోలిశెట్టి అబ్బాయి గారు పూర్వం 1983లో 83 నుంచి 2000 సంవత్సరం వరకు మార్కెట్ యార్డ్ చైర్మన్ చేసే వరకు కూడా ఆయన ప్రతిభ, ఆయన స్థాయి మీకు ఇప్పటికీ కూడా గుర్తుండి వారి కుమారుడైనటువంటి రామలింగేశ్వర గారికి పదవి ఇవ్వడం ఒక్క ఎస్ అన్నవరమే కాకుండా తుని నియోజకవర్గం కాక తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా మీ వైపు చూసిందని మీకు సవినయంగా మనవి చేసుకుంటూ, ఈ అవకతవకలు ఉన్నటువంటి కోఆపరేటివ్ సొసైటీని మా సోదరుడు సరిదిద్ది రైతాంగం, దాని మీద ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా బాగు చేసి యంత్ర పరికరాలు కానీ, ఎరువులు కానీ, వ్యవసాయ ఉత్పత్తులు కానీ అన్నీ కూడా సప్లై చేసేలాగా, బ్యాంకును అభివృద్ధిలో తీసుకొచ్చేలాగా చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.